తొర్రూరు అర్బన్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు పైండ్ల రాజేష్ ఆధ్వర్యంలో రాస్తారోకో చేయడం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథి శ్రీ లేఖ రామ్మోహన్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ అర్హులైన నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లులు కేటాయించాలని, గత ప్రభుత్వం కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అర్హులైన వారికి వెంటనే కేటాయించాలని డిమాండ్ చేశారు. మున్సిపాలిటీలో ఉన్న ప్రతి ఒక్క వార్డులో డ్రైనేజీ, తాగునీరు వ్యవస్థను మెరుగుపరచాలని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ పూసాల శ్రీమాన్, జిల్లా ఉపాధ్యక్షుడు పల్లె కుమార్ పాల్గొన్నారు.
లేదు లేదు లేదు.